ఉంది కదా సార్, అసలు ప్రతి ఇంట్లో మీ పేరు వినపడుతుంది సార్ అని ఫీడ్బ్యాక్ వస్తుంది ఐప్యాక్ నుంచి.
హ్మ్. అది. ఆ!
ఐప్యాక్ వాళ్ళు ఏం చెప్తారు, అసలు ప్రతి ఇంట్లో jagan దేవుడు అంటున్నారు.
హ్మ్.
ఇంకోటి ఆ వీడియోలు తీసుకొస్తారు కొన్ని, పూలమాలలు వేసింది, పాలు పోసినవి, ఇట్లాంటి.
హ్మ్. హ్మ్. అవును. బాలు హ్మ్.
ఇక ఆ భ్రమలో ఉండిపోతాం మనం.
హ్మ్. హ్మ్.
ఆ భ్రమలో ఉన్నప్పుడు ఈ పని ఎట్ట చేస్తాడు ఇంకా బేసిక్గా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ రోడ్ల అంశం లేవనెత్తినప్పుడే రోడ్లు వేస్తామన్నారు, ఏడాది లోపు అన్నారు, చేసి ఉండాలిగా.
హ్మ్. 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 అవును.
అప్పుడన్నా దాన్ని సీరియస్గా తీసుకుని మిగతాది ఏదైనా చేయాలా?
హ్మ్.
ఉన్న వనరులు పరిమితం, ఆశలు అపరిమితం, నాయకులకి అపరిమితం, జనాలకు అపరిమితం, కల్పించేశాం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది తీర్చడానికి బ్యాలెన్స్ చేసుకునే మెకానిజం లేదు.
హ్మ్.
కరెక్ట్గా చెప్పాలంటే మధ్యతరగతి బ్రతుకు లాంటిది ప్రభుత్వం అనేది ఎప్పుడు కూడా.
అవును. హ్మ్.
మధ్యతరగతిగా మనం ఒక 25,000 జీతం సంపాదిస్తాం. 25,000 చేతిలో పట్టుకుని ఇంటికి వెళ్ళేటప్పుడు అమ్మ అని వెళ్తాం. వెళ్ళగానే ఇంటి అద్దె 8,000, బట్టలకి ఎంత, స్కూల్కి ఎంత, ఫీజుకి ఎంత, వడ్డీ ఎంత, ఈఎంఐ ఎంత, అంటే పైన ఇంకో 5,000 కట్టాల్సి వస్తుంది.
అవును. అవును. ఏం మిగలదింక. హ్మ్. హ్మ్. కట్టాల్సొస్తది.
ఇప్పుడు బతికేందో అర్థం కాదు.
అవును. హ్మ్.
జేబులో చేతిలో క్యాష్ ఇట్ట పట్టుకుని సంతోషంగా ఇంటికి వెళ్ళేటప్పుడు, ఆ వెళ్ళేటప్పుడు తినే స్వీటే మనకి ఇది.
ఆ! ఇలా అవును.
నాకు ప్రతి నెల అదే అనుకునేవాడిని.
అవును.
జీతం తీసుకుని జేబులో పెట్టుకుని వెళ్ళేటప్పుడు ఆ పూట కాస్త కడుపు నిండా ఏమైనా టిఫిన్ తినాలనుకుంటే తిని వెళ్ళేవాడిని, అంతే.
హ్మ్. హ్మ్. ఆ 10 నిమిషాలే అది కూడా. <chuckles> తర్వాతేముండదు.
ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ లెక్కంతా చూశాక మళ్ళీ ఇది ఎట్ట సంపాదించాలరా.
హ్మ్.